జీవితంలో నిశ్శబ్ద ప్రశాంతత ఆవరించింది. కాకపోతే చుట్టూ అడవిలో ఉన్నటువంటి జంతువులు ఉన్నాయి, వేటాడుతూ ఉన్నాయి మనస్సును. ఒక స్నేహితుని దగ్గరికి వెళ్ళినా వాని లోపల వ్యసనాలు, కోరికలు, ఆశలు, ఎవరి దగ్గరైనా ఏదో ఒక ప్రభావంతో వాళ్ళు ఇతరులను శుద్ధంగా ఏమీ ఆశలే ఆశలేని విధంగా చూడడం లేదు. ప్రతి ఒక్కరు తండ్రి కొడుకు, భార్య పిల్లలు, తల్లి బిడ్డలు కూడా ఏదో ఆశిస్తున్నారు. అలాంటి వేసు ఆ యొక్క ఎదుటి వ్యక్తికి, ఆ యొక్క వ్యక్తి యొక్క మనసుకు బాధ కలిగిస్తున్నాయి, అలజడి కలిగిస్తున్నాయి, లేకపోతే ప్రశాంతం లేకుండా చేస్తున్నాయి. కానీ అది ఎంతవరకు అంటే నిన్ను పట్టుకోనంత వరకే దేవా. ఒక ఫ్రెండే ఉన్నాడు అనుకోండి, అతను నన్ను ఒకసారి బాగున్నాడు కాబట్టి ఫ్రెండ్ అయ్యాడు, మళ్ళీ బాధ పెడుతున్నాడు అనుకోండి దుఃఖం వస్తుంటుంది. కానీ నేను ఆ దుఃఖాన్ని చూసి దాని యొక్క స్పర్శను అనుభవిస్తాను ఫస్ట్ మొదట, సుఖమైన దుఃఖమైన అనుభవించగా నేనేం చేస్తున్నానంటే నీ స్మరణలో ఉంటున్నాను, నీ చైతన్యంతో నాకు అది స్పృహ లేదు వాళ్ళది. మళ్ళీ ఆనందమే అక్కడ కూడా ఉన్నానా వింటున్నానా అంతే. అతని యొక్క భావాలను, అతని మనసు యొక్క వేవ్స్ తీసుకుంటున్నాను, తగిలి తగిలిస్తున్నాడు అతను, నేను తీసుకుంటున్నాను. కానీ నీ స్మరణలోకి మారినంతనే, అలవాటు అయినంతనే నాకు అది లేదు, ఆ బాధ లేదు. ఇక్కడ నీ యొక్క ప్రభావం స్పష్టంగా కనిపిస్తున్నది. ఒకసారి ఎదుట ఇంట్లో ఉన్న తండ్రి కానీ, బిడ్డ కానీ, భార్య కానీ, భర్త కానీ ఎవరైనా మనస్పర్ధలు వచ్చినప్పుడు మళ్ళీ బాధ కలుగుతూ ఉన్నది. కానీ ఆ బాధ ఆ యొక్క ఎదుటి వ్యక్తి యొక్క ఆ యొక్క బాధించే తత్వాన్ని పట్టుకున్నంత వరకే. నేను ఆ తత్వాన్ని పట్టుకోవడం లేదు, మళ్ళీ సదా నీ యొక్క తత్వాన్ని పట్టుకుంటున్నాను. కాబట్టి నా మనసులో నీ యొక్క అలజడి, నీ యొక్క ప్రశాంతత మాత్రమే, నీ యొక్క స్పర్శ మాత్రమే ఉంటున్నది. వాళ్ళది పై పైన ఉంటుంది, నీ పైన దాని పొర నిలబడడం లేదు. కాకపోతే నేను నీ పొరనే ఉంచుకుంటున్నాను ఆ క్షణంలో. సదా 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 ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి అయినా సుఖం కూడా అయినా మంచి అయినా నీ స్పర్శనే ఉంచుకుంటున్నాను. కాబట్టి నాకు వాళ్ళ దగ్గర దొరికే సుఖాల కన్నా కష్టాల కన్నా నీ యొక్క స్పర్శానుభూతి స్పష్టంగా తెలుస్తూ ఉన్నది దేవా. కాబట్టి ఆనందంగా ఉండగలుగుతున్నాను, ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను. వారితో ఎటువంటి నాకు బాధ లేదు, నాకు నీవు ఉన్నంత వరకు. అందుకే అంతా దేవుని దయ, దేవుని ఇష్టం అంటారు. అది బట్టి మాటల్లో చెప్పడం కన్నా ఇలా ప్రతిసారి మనము భావనలో మనలోను మనము ఏ క్షణమైనా ఏ స్థితినైనా అతని స్పర్శను పొందగలిగినప్పుడు మాత్రమే ఏ చోట కూడా భార్య, పిల్లలు, భర్త, తండ్రి, కొడుకులు ఎక్కడా కూడా దొరకనటువంటి స్నేహితులతోటి మనకు దొరికే వైభవంతో కూడా దొరకనటువంటి స్థితిని ఆ పరమాత్మ ఇస్తున్నాడు, ఆ యొక్క అనుభూతిని ఇస్తున్నాడు. కాబట్టి దైవం అనే పదము వట్టిది కాదు. దైవం అనే పదము, అర్థము, భావన, స్పర్శలో చాలా అనంత శక్తి ఉంటుంది. అది మనల్ని అన్ని విధాలుగా కాపాడుతుంది. దానిని మనం రుచి చూడాలి. అది మనము నిరంతరము ఆ యొక్క అభ్యాసంలో ఉండాలి. ఏ క్షణమైనా ఏ వ్యవహారం చేసినా నదిలోన ప్రవహించే నీరు ఎంత స్వచ్ఛంగా, ఎంత నిర్మలంగా, గంగా నది యొక్క నిర్మలత్వం ఇలా. అందుకే వాటిని దైవం అంటారు, ఊరికే అనరు. అవి ఎప్పుడు నిరంతరము మనం అందులో స్నానం చేసినా కానీ ప్రశాంతత కలుగుతుంది. ఎందుకంటే అవి దైవం, దైవశక్తిని, దైవ స్పర్శను ఒడిసిపట్టుకున్నాయి. సత్యగురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనకు ప్రశాంతత కలుగుతుంది, వాళ్ళ సమీపంలో ఆనందం కలుగుతూ ఉంటుంది. దాని యొక్క ఉనికి దైవమే. మనలోను మనం కూడా అటువంటి ఉనికిని ఏర్పరచుకోవాలి. దైవత్వ భావన మనసుతో చే చేయడం కన్నా మనసుకు అతీతంగా వెళ్ళిపోతూ, మనసు ఏదో ఒకప్పుడు చేయిస్తుంది. మనసుకు అతీతం అంటే నిరంతరం చేసేది, నిరంతరం చేయగలిగేది మన పరమాత్మ తత్వమైనటువంటి ఆత్మతత్వం మాత్రమే. కాబట్టి ఆత్మ సమర్పణ చేసుకోవాలి, అదే భావంలో ఉంటూ ఉండాలి.